హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే మార్చ్లో మెగా డిఎస్సి. ఫ్రెండ్స్, మన సక్సెస్ సిరీస్ యాప్లో ఏపీ మెగా డిఎస్సి 2025కి సంబంధించి సంకల్ప్ అనే పేరుతో ఎగ్జామ్ మెంటర్షిప్ జరుగుతుంది. ఈ ఎగ్జామ్ మెంటర్షిప్లో 10,000 బిట్లతో కూడిన 110 డైలీ టెస్టులు, 18 వీక్లీ టెస్టులు, 12 డివిజనల్ టెస్టులు, 15 మోడల్ పేపర్లు ఉంటాయి. ఈ ఎగ్జామ్ 27/11/2024 రిలీజ్ చేసిన సిలబస్ ఆధారంగా ఆన్లైన్ ఎగ్జామ్స్ జరుగుతాయి. ప్రతి బిట్టుకు academic text book page number ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు రాసిన ప్రతి ఎగ్జామ్ పేపర్ పీడిఎఫ్ యాప్లో ఉంటుంది. మ్యాథ్స్, ఇంగ్లీష్, సైకాలజీ బిట్స్కు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ప్రతిరోజు ఎగ్జామ్స్, రాసిన ప్రతి ఎగ్జామ్కు ర్యాంక్స్, అలాగే ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ మెటీరియల్ కూడా ఫ్రీగా లభిస్తుంది. ఈ సిరీస్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే 700గా ఉంది. ఇంకా ఎవరైనా పర్చేస్ చేయని అభ్యర్థులు ఉంటే పర్చేస్ చేయండి. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఏపీ మెగా డిఎస్సి 2025కి సంబంధించి 2 in 1 test revision mega grand జరుగుతుంది. ఈ ఎగ్జామ్ యొక్క స్పెసిఫికేషన్ చూసుకున్నట్లయితే 5000 బిట్లతో 18 డివిజనల్ టెస్టులు, 5 మోడల్ పేపర్లు ఉంటాయి. ఈ టెస్ట్ సిరీస్ తెలుగు అకాడమిక్ పుస్తకాల ఆధారంగా చేసుకుని అత్యంత ప్రామాణికాలతో రూపొందించిన ఏకైక టెస్ట్ సిరీస్. ప్రతి బిట్కు academic text book page number, maths, English బిట్స్కు explanation, మీరు రాసిన ఎగ్జామ్ పేపర్ పీడిఎఫ్ యాప్లో ఉంటుంది. ప్రతి 3 రోజులకు ఎగ్జామ్, ప్రతి ఎగ్జామ్కు ర్యాంక్, ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ మెటీరియల్, అలాగే కొన్ని సబ్జెక్టులకు సంబంధించిన వీడియో క్లాసులు కూడా ఉచితంగా లభిస్తాయి. ఇది ఆఫర్లో కేవలం 300కు లభించడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా పర్చేస్ చేయని అభ్యర్థులు ఉంటే త్వరగా పర్చేస్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మెగా డిఎస్సి నోటిఫికేషన్ మార్చిలో విడుదల చేయనున్నట్లు పాఠశాల విద్యాశాఖ తెలిపింది. 16,347 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి గతంలోనే జీవో జారీ చేశామని, జూన్ నాటికి బడుల్లో కొత్త టీచర్లు ఉంటారని వివరించింది. మంగళవారం నిర్వహించిన కార్యదర్శుల సమావేశంలో విద్యాశాఖపై ఆ శాఖ కార్యదర్శి కోనా శశిధర్ ప్రజెంటేషన్ ఇచ్చారు. జీవో 117కు త్వరలోనే ప్రత్యామ్నాయం తీసుకొస్తామన్నారు. గతంలో టీచర్లకు 45 రకాల యాప్లు ఉండేవని, వాటిని ఒక యాప్లోకి మార్చామని వివరించారు. త్వరలో టీచర్ల బదిలీ చట్టం తీసుకొస్తామని, అసెంబ్లీ సమావేశాల్లో దీనిపై బిల్లు పెడతామని చెప్పారు. వీసీల నియామకం తర్వాత రాష్ట్రంలో అన్ని యూనివర్సిటీలకు ఏకీకృత చట్టం అమలు చేస్తామని శశిధర్ పేర్కొన్నారు. నెక్స్ట్ న్యూస్, ఒక్క పాఠశాలను కూడా మూసివేయం, పాఠశాల విద్యాశాఖ కమిషనర్ విజయరామరాజు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్రంలో ఒక్క ప్రభుత్వ పాఠశాలను కూడా మూసివేయడం లేదని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ వి విజయరామరాజు స్పష్టం చేశారు. అదనపు ప్రాజెక్టు డైరెక్టర్ల 2 రోజుల అవగాహన సదస్సును సమగ్ర శిక్షణ ఎస్పీడి బి శ్రీనివాసరావుతో కలిసి ఆయన మంగళవారం విజయవాడలో ప్రారంభించారు. బడికి దూరంగా ఆవాసాలుంటే అక్కడ విద్యార్థులకు నెలకు 600 చొప్పున 10 నెలల పాటు రవాణా ఖర్చులు ఇస్తామని పేర్కొన్నారు. కొత్తగా ఏర్పాటు చేస్తున్న ఆదర్శ పాఠశాలలకు పాఠశాలలో తరగతికి ఒక టీచర్ను కేటాయిస్తామని చెప్పారు.
వచ్చే ఏప్రిల్లో విద్యార్థుల నమోదుకు స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తామని చెప్పారు. ఇకపై ప్రతి మూడో శనివారం మధ్యాహ్నం పాఠశాలకు సెలవు ఇచ్చి స్కూల్ కాంప్లెక్స్ సమావేశాలను పూర్తిగా అకాడమిక్ అంశాలపై నిర్వహిస్తామని తెలిపారు. ఎస్పీడీ బి శ్రీనివాసరావు మాట్లాడుతూ పిఎం శ్రీ పాఠశాలలకు 100 కోట్లు, ఇతర పనులకు 200 కోట్లు ఇటీవల విడుదల చేసినట్లు తెలిపారు. ఈ నిధులను మార్చి నెలాఖరికల్లా పూర్తిగా వినియోగించాలని కోరారు. నెక్స్ట్ న్యూస్, 3 విడతల్లో టీచర్ల సీనియారిటీ జాబితా. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే టీచర్ల సీనియారిటీ జాబితాలు రెడీ చేసి 3 విడతల్లో విడుదల చేస్తామని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ వి విజయరామరాజు అన్నారు. అభ్యంతరాలను పరిష్కరించిన తర్వాత పదోన్నతులు ఆన్లైన్లో పారదర్శకంగా జరుగుతాయన్నారు. విజయవాడలో మంగళవారం సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో అన్ని జిల్లాల సమగ్ర శిక్షణ అదనపు ప్రాజెక్టు కోఆర్డినేటర్లు, సెక్టోరియల్ అధికారులతో 2 రోజుల పాటు అవగాహన సదస్సు ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న విజయరామరాజు మాట్లాడుతూ ఏపీ విద్యా వ్యవస్థను దేశానికి ఒక మోడల్గా తీర్చిదిద్దుతామని పిలుపునిచ్చారు. అధికారులు, సహోద్యోగులు ఏకతాటిపై పనిచేయడం ద్వారానే విద్యా వ్యవస్థను బలోపేతం చేయవచ్చన్నారు. వివిధ కార్యక్రమాలకు కేటాయించిన నిధులను సక్రమంగా సకాలంలో ఖర్చు చేయాలన్నారు. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని తరగతి గది బోధనకు చక్కని ప్రణాళిక వేసుకోవాలని సూచించారు. మన పాఠశాలల్లో మంచి ప్రతిభ ఉన్న విద్యార్థులు ఉన్నారని, వారికి చేయూత అందిస్తే అద్భుత ఫలితాలు సాధించవచ్చన్నారు. అనంతరం సమగ్ర శిక్షణ ఎస్పీడీ బి శ్రీనివాసరావు మాట్లాడుతూ విద్యార్థులలో పునాది దశ నుంచే అభ్యసన సామర్థ్యాలు పెంపొందించడానికి విద్యాశాఖ, సమగ్ర శిక్షలోని ప్రతి ఒక్కరూ అంకితభావంతో పనిచేయాలన్నారు. ఏపీసీలు నాయకత్వ లక్షణాలు అలవర్చుకుని సమగ్ర విద్యను అందించడంతో పాటు కార్యక్రమాలు సక్రమంగా అమలు చేయడానికి కృషి చేయాలన్నారు. కార్యక్రమంలో సీమియా డైరెక్టర్ విఎన్ మస్తానయ్య, సమగ్ర శిక్షణ ఎస్పీడీలు MR Prasannakumar, K Ravindranath Reddy, KGBV secretary D Devanand Reddy, శామో additional director K Nageswararao పాల్గొన్నారు. నెక్స్ట్ న్యూస్, పాఠశాలల విలీనంపై వెనక్కి తగ్గిన సర్కార్, కిలోమీటర్ పరిధిలో తరగతుల విలీనంపై దృష్టి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే గ్రామ పంచాయతీకి మోడల్ ప్రైమరీ స్కూల్ ఏర్పాటులో భాగంగా తక్కువ మంది విద్యార్థులున్న పాఠశాలను విలీనం చేసే ప్రక్రియకు ప్రభుత్వం బ్రేక్ వేసింది. విలీనం కిరికిరి బడిలో కూరేమరి పేరుతో ఈ నెల 8న సాక్షిలో ప్రచురితమైన కథనంపై ఉలిక్కిపడ్డ కూటమి సర్కార్ దిద్దుబాటు చర్యకు ఉపక్రమించింది. బడులు విలీనం కాకుండా కిలోమీటర్ పరిధిలోని బడుల్లో కొంతమంది విద్యార్థులను మాత్రమే తరలించేలా నివేదికలు పంపాలని ఉన్నతాధికారులు ఎంఈఓలను ఆదేశించారు. సోమ, మంగళవారంలో ఆర్జేడీలు, డిఈఓలు, మండల విద్యాశాఖ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి ఈ మేరకు చర్యలు తీసుకోవాలని సూచించినట్లు తెలుస్తుంది. కూటమి ప్రభుత్వం జీవో 117 ఉపక్రమించి 3 నుంచి 5 తరగతులను తిరిగి ప్రాథమిక పాఠశాలలో విలీనం చేస్తామని తొలుత ప్రకటించింది. ఈ మేరకు ఉపసంహరణ మార్గదర్శకాలను సైతం జారీ చేసింది. అయితే అందుకు విరుద్ధంగా తక్కువ విద్యార్థులున్న పాఠశాలను విలీనం చేసి మోడల్ ప్రైమరీ పాఠశాలగా ఏర్పాటు చేయాలని ఎంఈఓలను ఆదేశించింది. ఈ కార్యక్రమంలో చాలా ప్రాథమిక పాఠశాలల విద్యార్థులు 5 కిలోమీటర్ల పైగా దూరం వెళ్లే పరిస్థితి ఏర్పడింది. ప్రతి మండలంలోనూ సగటున 10 నుంచి 15 పాఠశాలలు మూతపడే ప్రమాదం ఏర్పడింది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 12,000 స్కూళ్లు మూతపడతాయని అంచనా. దీనిపై విలీనం కిరికిరి బడిలో కూరే మరి పేరుతో సాక్షి పత్రికలో కథనం ప్రచురితమైంది.
రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి కూడా వ్యతిరేకత రావడంతో పలు చోట్ల బడుల ఎదుట ధర్నా చేశారు. దీంతో తల్లిదండ్రులను ఒప్పించడంలో ఎంఈఓలు విఫలమయ్యారని ఆగ్రహం వ్యక్తం చేసిన ఉన్నతాధికారులు తరువాత దిగిరాక తప్పలేదు. ఇకపై స్కూళ్లలోని పై తరగతులను మాత్రమే తరలించేందుకు వీలుగా కిలోమీటర్ పరిధిలోని పాఠశాలల వివరాలతో నివేదిక ఇవ్వాలని ఆదేశించినట్లు తెలుస్తుంది. నెక్స్ట్ న్యూస్, ఇద్దరు పిల్లలున్న టీచర్లను కేటాయిస్తాం. పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు. ఏక వివరాలకు వెళ్ళినట్లయితే రాష్ట్రంలో ఒక్క ప్రభుత్వ పాఠశాలను కూడా మూసివేయడం లేదని, అన్నీ కొనసాగుతాయని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు తెలిపారు. ప్రాథమిక పాఠశాలలో ఇద్దరు విద్యార్థులున్న బడిని కొనసాగిస్తామని, వాటికి ఉపాధ్యాయులను కేటాయిస్తామని వెల్లడించారు. అవసరమైతే గ్రామస్తులందరూ నిర్ణయం తీసుకుని ఒకరిద్దరు విద్యార్థులున్న అదే పంచాయతీలో ఆదర్శ పాఠశాలలకు పంపించుకోవచ్చని సూచించారు. విజయవాడలో సమగ్ర శిక్ష అభియాన్ కార్యశాల ప్రారంభ కార్యక్రమంలో మంగళవారం ఆయన మాట్లాడారు. జీవో 117 రద్దుకు ప్రత్యామ్నాయ కసరత్తు కొనసాగుతోందని వెల్లడించారు. ఎస్ఎస్ఏ ఎస్పీడి శ్రీనివాసరావు కూడా మాట్లాడారు. That's it for this video friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.